హలో అండి, hi, welcome back to my channel. Summer అనగానే చల్ల చల్లగా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, అలాగే పచ్చళ్ళు ఒకవైపు అయితే మరోవైపు వడియాలు. పప్పులు వేసుకొని తిన్నట్లయితే ఆహా ఎంత టేస్టీగా ఉంటాయో. మరి ఈ వడియాలు వచ్చేసి saggubiyyam వడియాలండి. చాలా తేలిగ్గా పెట్టుకోవచ్చు అన్నమాట. ఒక రోజు కేటాయించారంటే ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, పిల్లలు కూడా చేసేస్తా అంటారు, అంత ఈజీ క్రేజీ ప్రాసెస్ అండి. అలాగే ఇడ్లీ పాత్రలో చేశాను మరి ఈ వడియాలు. మరి వీడియో మాత్రం పూర్తిగా చూసేసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు సన్నని saggubiyyam తీసుకుందామండి. ఇలా సన్నని saggubiyyam తీసుకుంటే చాలా త్వరగా పెట్టేసుకోవచ్చు, త్వరగా ఆరిపోతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒకసారి రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఇలా వాష్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుందాం. అవి మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒక గంట పాటు నానబెట్టాక చూడండి, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుని పొడి పొడిగా వచ్చేసాయి. ఇలా పొడి పొడిగా రావాలి. అలాగే ఇలా ప్రెస్ చేసినట్లయితే స్మూత్గా ఉండాలి. అలాగే ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అంటే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇక వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అంతా కూడా వీటికి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, తేమ ఉండకుండా కాస్త ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇవి పెట్టడానికి కోసం అనేసి నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్లను తీసుకున్నాను. ఇలా స్టీల్ ఇడ్లీ ప్లేట్లను తీసుకొని వీటికి కాస్త ఆయిల్ అప్లై చేయాలి, స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ఆయిల్ కాస్త ఒక 1-2 డ్రాప్స్ అప్లై చేసుకొని ఈ విధంగా అన్నిటి కూడా ప్లేట్స్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి రెడీగా. ఇలా అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేద్దాం. ఒక 2 డ్రాప్స్ 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్తోని ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, ఒక లేయర్ లాగా పల్చగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఆరడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మందం వేసినట్లయితే మనకి కాస్త టైం పడుతుంది ఆరడానికి. సో ఒక లేయర్ లాగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఒక 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా చేత్తోనైనా కూడా మీరు ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్పూన్తో చేశాను. ఆ తర్వాత రౌండ్గా కాస్త రౌండ్ షేప్ రావడం కోసం అనేసి నేను ఇలా చేత్తో కూడా చేశాను అనమాట. సో ఈ విధంగా అన్ని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈజీగా అండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా పెట్టేసుకోవాలి అన్ని ప్లేట్లకి. ఇక్కడ 5 ప్లేట్స్కి సరిపోయింది నాకు. ఒక కప్పు ఒక 5 ప్లేట్స్కి పెట్టేసేసాను. చూడండి, అన్నిటికీ ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు వాటిని కాస్త గోరువెచ్చగా చేసుకున్నాక ఇదంతా కూడా అందులో పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కరెక్ట్గా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. వీటిని ఒక 10 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది స్టవ్ మీద. చూడండి, ఇదంతా కూడా మాయిస్ట్ లాగా అయిపోయి మనకు జెల్లీ లాగా వచ్చేసింది. చూడండి, కాస్త వేడిగా ఉంది. ఒకసారి మెల్లిగా బయటికి తీసేద్దాం దీన్ని.
ఇలా బయట తీసేసి కొంచెం చల్లారనివ్వాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు ఏం చేయకుండా కాస్త గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అందుకే నేను కాస్త ఫ్యాన్ గాలికి ఇలా పెట్టేసి తీస్తున్నాను. సో ప్లేట్స్ అన్నీ తీసేసుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని వీటిని మెల్లిమెల్లిగా తీసేసుకోవాలన్నమాట. మనకు ఈజీగానే వచ్చేస్తుంది, ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి స్టిక్కీగా ఉండదు ఎక్కువ. సో జాగ్రత్తగా ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా వీటన్నిటిని తీసుకోవాలి. చూడండి, జిల్లీలాగా వస్తుంది మనకి, తేమ తేమగా ఉండి మనకి ఇలా జిల్లీలాగా ఉంటుందన్నమాట. సో మీరు బటర్ పేపర్ మీదైనా లేదంటే ఇలా తడి క్లాత్ మీదైనా కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని కాస్త వాష్ చేసి, అంటే తడిగా వెట్టిగా ఉంచేసుకొని దానిపైన ఈ విధంగా వేస్తున్నాను. సో ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవాలి. మా పిల్లలు అయితే నేను వేస్తా నేను వేస్తా అంటూ వాళ్ళు కూడా కొన్ని తీసారన్నమాట. చాలా ఎగ్జైట్గా ఉంటుందన్నమాట. ఇవి చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, అంటే రిస్క్ అని అనిపించదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇలా ఒక క్లాత్లో అయితే వేసుకొని ఎండకి ఒక రోజంతా కూడా ఆరబెట్టినట్లయితే మనకి చూడండి ఈ విధంగా అయిపోతే కరకరలాడుతూ వస్తాయన్నమాట. చూడండి, మనకి పూర్తిగా డ్రై అయిపోయిన ఒక రోజంతా కూడా ఉంచేసాను క్లాత్లో ఎండకి. సో పూర్తిగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం వేడి వేడి ఆయిల్లో వేసుకోవడమేనండి. దానికోసం అనేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత వీటిని వేసేసుకుందాం. ఇవి వేసేటప్పుడు ఆయిల్ కాస్త ఎక్కువ వేడి ఉంటేనే మనకి ఈజీగా వేయగానే ఇలా పొంగుతాయి అన్నమాట. సో ఆయిల్ వేడయ్యాకనే వేసుకోండి. చూడండి, ఇలా వేయగానే ఇలా క్రిస్పీగా అయ్యాయో ఆ తర్వాత తీసేసుకోవడమేనండి. ఎక్కువసేపు ఉంచినట్లయితే కలర్ మారి మాడిపోతాయి కాబట్టి ఇలా మనకి వైట్గా కనిపిస్తున్నాయి కదా మల్లెపూలలాగా, అలా అయినప్పుడు తీసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఎలా పెట్టేసామో వడియాలు, saggubiyyam వడియాలు. మరి మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వట్టిగా తిన్నా చాలా బాగుంటాయి క్రిస్పీగా. అలాగే పప్పు చేసుకున్నప్పుడు అలా సైడ్కి పెట్టుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే ఇష్టపడుతూ తింటారు, పెద్దలైనా కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా బాగుంటాయి ఈ వడియాలు. మరి మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరింది, చేయడం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.